హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం రెనాల్ట్ డస్టర్ అయితే తీసుకురావడం జరిగింది. ఢిల్లీ కారు అంతే ఉంచు. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం రెనాల్ట్ డస్టర్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు హర్యానా కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్ అయితే రావు. ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Renault Duster R X L variant అండి. ఇది హర్యానా కారు, ఢిల్లీలో అయితే ఉందండి. ఆర్ఎక్స్ఎల్ వేరియంట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మోడల్, రెండు వేల ఇరవై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మోడల్ అండి. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష పదిహేను వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ అయితే ఉంది కంప్లీట్ కూడా. అలాగే ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కారు హర్యానాలో అండి. మీరే మీకు ఎవరికైనా కావాలంటే ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే కారు సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకున్నటువంటి ఐదు టైర్లు స్టెప్నీ టైర్ తో సహా వందకి అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద దాదాపు దాదాపుగా పదిహేడు నుంచి ఇరవై దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, voice command controls, Bluetooth controls అయితే ఈ కార్ అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్ కి టూ కీస్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో ఈ కార్ లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఈ కార్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం ఉన్నాయి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్లు వందకి వంద శాతం కామన్ అండి. టచ్ అప్ పెద్ద విషయం అయితే కాదు. రెండు వేల వీడియోస్ ఉన్నాయి నా కారు వీడియోస్. రెండు వేల వీడియోస్ లో కూడా ఈ విషయం చెప్పుకుంటా వస్తూనే ఉన్నాను. ఇక ముందు కూడా చెప్తూనే ఉంటానండి. దాదాపుగా వాళ్ళు గీతలు పడితే టచ్ అప్ అనేది కామన్. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి డి, ఇందులో బేబీ పిల్లర్ కూడా ఉంటదండి. లెఫ్ట్ లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టి కానీ, అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ పేస్టింగ్ తో ఉంది, రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా పేస్టింగ్ తో ఉంది. ఎటువంటి చెక్కు చెదరలేదు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ కు వచ్చేటటువంటి లైనింగ్ అండి, డోర్ కు వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల పదిహేను వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఎన్ఓసి ఇస్తాం, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఐదు లక్షల పదిహేను వేల రూపాయలు ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి అండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. మంచి రేటుకి అయితే వస్తుంది. మన తెలంగాణలో రెండు వేల పద్నాలుగు కార్లే దాదాపుగా ఐదు లక్షలు అయితే నడుస్తున్నాయి డస్టర్ కార్లు అండి. ఇది రెండు వేల పదిహేడు కారు, ఇక్కడ ఐదు లక్షల పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు. బార్గెనింగ్ కూడా అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Renault Duster R X L variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. అలాగే after market Mahindra company alloy wheels అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చండి లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి చూడొచ్చు. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ కూడా ఒక డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అని చూపిస్తున్నాను చూడొచ్చు. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే ఉన్నాయండి.
సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష పదిహేను వేల రెండు వందల ఎనభై రెండు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే ఇక్కడ మీకు steering controllers, Bluetooth controllers, voice command controllers ఉన్నాయి. అవి కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి, చూడొచ్చు. మంచి వర్కింగ్ లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ చూసుకున్నట్లయితే ఏసీ కూడా మంచి చిల్ ఏసీ అండి. సేఫ్టీ పరంగా ఈ కార్ లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే గేర్స్ ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా పడుతున్నాయి. వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్. అలాగే రూఫ్ కూడా దాదాపుగా చాలా అంటే చాలా నీట్ గా రూఫ్ అయితే ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా నీట్ గా ఉంది. అలాగే డిక్కీ స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటదండి. డిక్కీ స్పేస్ చూడొచ్చు. అలాగే బాడీకి ఎక్కడ డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా ఉంది. వందకి అరవై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. స్టెప్నీ టైర్ వందకి అరవై శాతం అయితే ఉంది. అలాగే ఒకసారి ఆప్రాన్స్ పొజిషన్ చూసుకున్నట్లయితే కారుకి లెఫ్ట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే రైట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ లేబుల్స్ తో రేడియేటర్ పట్టి అయితే ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. బాడీ లైనింగ్, డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఇంజన్ నాయిస్ చాలా సైలెంట్ గా ఉంది. ఎక్సలరేటింగ్ ఇంజిన్ ఆపు ఒకసారి, ఏసీ కూడా ఆపుకో, ఏసీ కూడా ఆఫ్ చేయి. ఇంజిన్ స్టార్ట్ చేయ ఒకసారి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. రెండు వేల పదిహేడు కార్ అండి, Renault Duster R X L variant అండి. లక్ష పదిహేను వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. First owner car, two keys అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఐదు లక్షల పదిహేను వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్.